అందరికీ నమస్తే అండి. యాత్ర 2 సినిమా, యాత్ర 1 బాగా సక్సెస్ అయింది. 2019 ఎన్నికలకు ముందు 2019 ఫిబ్రవరి 8వ తేదీన యాత్ర 1 రిలీజ్ అయింది. మంచి సక్సెస్ అయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ ఎన్నికల్లో అది మంచి బూస్టింగ్గా ఉపయోగపడింది. సో అలాగే అప్పుడు ఆ సినిమాకి మొదటి రోజు దాదాపుగా 2.5 కోట్ల కలెక్షన్స్ వచ్చాయి యాత్ర 1 సినిమాకి. సో అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపడానికి, జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక ఎమోషన్ చూపించడానికి ఎంతో కొంత ఉపయోగపడింది యాత్ర 2 అనే సినిమా. అయితే యాత్ర 1 అనే సినిమా ఇప్పుడు యాత్ర 2 రిలీజ్ అయింది. యాత్ర 2 నిన్న రిలీజ్ అయింది ఫిబ్రవరి 8వ తేదీ. సేమ్ ఫిబ్రవరి 8నే యాత్ర 1 రిలీజ్ అయింది, ఫిబ్రవరి 8, 2024న యాత్ర 2 రిలీజ్ అయింది. అయితే దీనికి కలెక్షన్స్ తగ్గాయి. దానికేమో 2.5 కోట్లు మొదటి రోజు కలెక్షన్స్ వస్తే దీనికి 1.7 కోట్ల కలెక్షన్స్ వచ్చాయి. పైగా మీరు ఒకసారి పక్కన చూడొచ్చు, స్క్రీన్ మీద పక్కన చూస్తే ఫస్ట్ మీరు చూడబోతుంది రేటింగ్స్. బుక్ my షోలో రేటింగ్స్ ఉంటాయి, Reviews ఉంటాయి. మనం ఏదైనా సినిమాకి వెళ్ళొచ్చామనుకో వాళ్ళు రివ్యూ ఇవ్వమని అడుగుతారు బుక్ my షోలో. సో ఆ రేటింగ్స్ బుక్ my షోలో ప్రజెంట్ ఉన్న అన్ని సినిమాల కంటే దీనికే తక్కువ ఉన్నాయి. 5.7 రేటింగ్స్ మాత్రమే ఉన్నాయి నేను చూసినప్పటికీ. మీరు పక్కన కూడా చూడొచ్చు. సో బుక్ my షోలో అతి తక్కువ రేటింగ్స్ వచ్చిన సినిమా ఇది. ఒక పొలిటికల్ సినిమా. పైగా ఆ సినిమా చూసేది కూడా వైసీపీ అభిమానులే. వైసీపీ వాళ్ళే చూస్తారా ఆ సినిమా? బయట వాళ్ళు ఎవరైనా చూస్తారా అంటే చూడరు. టీడీపీ వాళ్ళు వెళ్ళి చూస్తారా? న్యూట్రల్ వాళ్ళు వెళ్ళి చూస్తారా? చూడరు. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైసీపీ అభిమానులే చూస్తారు. సినిమాకి వెళ్ళొచ్చిన వాళ్ళే Reviews ఇస్తారు. ఆ Reviews చూస్తే 5.7 ఉన్నాయి. అంటే వైసీపీ వాళ్ళకే ఆ సినిమా నచ్చలేదా? పైగా వైసీపీ వాళ్ళు కూడా ఆ సినిమాకి వెళ్ళట్లేదేమో, అందుకే మొదటి రోజు కేవలం 1,70,00,000 కలెక్షన్స్ వచ్చాయి. చాలా తక్కువ కలెక్షన్స్ వచ్చాయి. పైగా ఇంకో మీరు పక్కన ఇంకోటి చూడొచ్చు. ఈ పక్కన చూడండి, హైదరాబాద్లో ఫ్రైడే శుక్రవారం 106 సీట్లు అవైలబిలిటీ ఉంటే కేవలం 4 సీట్లే ఫిల్ అయ్యాయంట. Indian movies Hyderabad city evening and night bookings on Friday. మొత్తం 106 సీట్లు ఉంటే 4 మాత్రమే బుక్ అయ్యాయి. అంటే 4% మాత్రమే ఆక్యుపెన్సీ, చాలా తక్కువ. 4% ఆక్యుపెన్సీ అంటే సినిమా ఇంకా ఎలా ఉందనేది అర్థం చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా జరిగినవే నేను చెప్తున్నాను, నేను ఏది క్రియేట్ చేసి చెప్పట్లా, ఏదైతే ఉందో అదే చెప్తున్నా. నేను యాత్ర 2 రివ్యూ కూడా చేశాను, సినిమా బాగుందని చెప్పాను. కావాలంటే మీరు చూడొచ్చు. నేను గుండుసూది ఛానల్లో నిన్న యాత్ర 2 రివ్యూ పోస్ట్ చేశాను. సినిమా బాగుంది, వైసీపీ అభిమానులు ఖచ్చితంగా నచ్చుద్ది. వైసీపీ అభిమానులు గూస్ బంప్స్ వచ్చే సీన్లు కూడా ఉన్నాయి. సో అలాగే పక్కన ఇంకోటి చూడండి, ఇంకో వీడియో. అది బుక్ my షోలో సినిమా టికెట్లు బుక్ చేద్దామని ఓపెన్ చేస్తే మొత్తం సీట్లన్నీ ఖాళీగా ఉంటున్నాయి. ఆ సీట్లు ఖాళీగా ఉన్న వీడియో కూడా మీరు చూడొచ్చు.
సో అంటే ఇవన్నీ ఎందుకంటే నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఆ సినిమా హిట్టా ఫట్టా అనేది చెప్పడం నా ఉద్దేశం కాదు. నా ఉద్దేశం ఒక్కటే, ఆ సినిమా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం తీసిన సినిమా, ఆ సినిమా వైసీపీ అభిమానుల కోసం తీసిన సినిమా, ఆ సినిమా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం తీసిన సినిమా. మరి ఆ సినిమా అభిమానులు చూడకపోతే ఎలా? ఆ వైసీపీ వాళ్ళు చూడకపోతే ఎలా? వైసీపీ వాళ్ళు సోషల్ మీడియాలో మాలాంటి వాళ్ళని తిట్టే బదులు వెళ్ళి సినిమాలు చూడండి. సినిమా థియేటర్లో జనం రావట్లేదంట, సినిమా థియేటర్ ఖాళీగా ఉంటుందంట, వెళ్ళి సినిమాలకు వెళ్ళండి. అవసరమైతే 1కి 2 సార్లు మళ్ళీ వెళ్ళండి. ఇంకా డబ్బులుంటే ఏమైనా ఈ ప్రభుత్వం ఈ 4.5 ఏళ్ళలో ఏమైనా సంపాదించుకుంటే థియేటర్లో షోలకు షోలు కొనేయండి, ఎందుకంటే జనం రావట్లేదు. ఆ సినిమా కేవలం ఇప్పుడు రాజధాని ఫైల్ సినిమా ఉంది, అది టీడీపీ వాళ్ళని ప్లస్ న్యూట్రల్ వర్గాల్ని రాజధాని ప్రాంత రైతుల్ని నమ్ముకొని చేసిన సినిమా. ఆ సినిమాకి ఏం వైసీపీ వాళ్ళు వెళ్ళరు, ఆ సినిమాకి టీడీపీ వాళ్ళే వెళ్తారు, ప్లస్ రాజధాని ప్రాంత రైతులు వెళ్తారు, ప్లస్ కొంతమంది న్యూట్రల్ వర్గాలు వెళ్తారు. నేను ఓపెన్గా చెప్తున్నా. అలాగే యాత్ర ఆ సినిమా ఫెయిల్ అయితే వాళ్ళదే తప్పు, టీడీపీదే ఫెయిల్, రాజధాని రైతులది ఫెయిల్ అని నేనంట. ఆ సినిమాకి కూడా ఇలాగే సీట్లు ఖాళీగా ఉంటే నేను ఇలాగే వీడియో చేస్తా, చెప్తున్నా మళ్ళీ. సో మరి యాత్ర 2 అనేది వైసీపీ వాళ్ళ మీద నమ్మకంతో తీసిన సినిమా, అన్నన్ని కోట్లు పెట్టి సినిమా తీస్తే వెళ్ళకపోతే ఎలా? థియేటర్లో దోమలు ఈగలు తోలుకునే పరిస్థితి వస్తే ఎలా? సో ఒకసారి వైసీపీ వాళ్ళు అర్థం చేసుకోండి, మీ పార్టీని నమ్ముకొని వచ్చిన సినిమాని బతికించండి. సో ఆ సినిమాకు ఊపిరిపోయండి, ఆ సినిమాను విజయయాత్ర కొనసాగనివ్వండి. అవసరమైతే యాత్ర 3 తీస్తారేమో, యాత్ర 3లో మంచి మంచి సీన్లు కూడా పెడతారేమో, నారాసుర రక్త చరిత్ర లాంటి సీన్లు పెడతారేమో. సో అది కూడా మంచిదే. వచ్చే ఎన్నికలకు 2029 ఫిబ్రవరి 8న రిలీజ్ చేయడానికి ఆ మహి వి రాఘవ పాపం ఖాళీగా ఉంటే తీస్తాడేమో చూడండి. లేదంటే ఆర్జీవీకి ఇచ్చేయచ్చు, యాత్ర 3 సినిమా తీయమని ఆర్జీవీకైనా ఇంట్రెస్ట్ ఉండొచ్చు. సో అందుకే అదంతా తీయాలి అంటే జనం సినిమాలకు వెళ్ళాలి. వెళ్ళాలంటే వైసీపీ వాళ్ళు దయచేసి సినిమాకి వెళ్ళండి, సినిమాని సక్సెస్ చేయండి, కలెక్షన్స్ వచ్చేలా చూడండి. ఆ బుక్ my షోలో కూడా Reviews పాజిటివ్గా ఇవ్వండి. థియేటర్లు ఖాళీగా ఉన్నాయి, పరువు పోతుంది, నిర్మాత నష్టపోతారు, చూసుకోండి. Thank you.